రీతిన గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పు చూపిస్తా మాట్లాడుతున్నాడు ఆయన. సభ్య సమాజం తలంచుకునే విధంగా ఉన్నది ఆయన ప్రవర్తన, ఆయన మాట, ఆయన వ్యవహార శైలి. నిజంగా కూడా దళితుడును అని చెప్పుకునే బాల్కా సుమన్ తన జాతికి అవసరమైనప్పుడు తన జాతి పక్షాన నిలబడింది ఏనాడు లేదు. మనం అందరం చూస్తూనే ఉన్నాం గడిచిన పదేళ్ల పాలనలో. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోరాడింది లేదు, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పోరాడింది లేదు. కేవలం కేసీఆర్ అండ్ కంపెనీ, ఆ కేటీఆర్ అండ్ ప్రో వాళ్ళ దగ్గర ఉన్న ఆ గడికాడ కాపలా ఉన్న మనిషి ఆయన అంతేగా. వాళ్ళనేమన్నా అన్నప్పుడు కుక్కలాగా బయటికి వచ్చి బావు బావు అని మొరుగుడు తప్ప ఇక బాల్కా సుమన్ అయితే మన తెలంగాణ జాతికి కానీ తన దళిత దళిత జాతికి కానీ చేసింది ఏనాడు ఏమీ లేదు. ఎన్నో అఘాయిత్యాలు దళితుల మీద, నేరెళ్ళ ఇసుక అక్కడ లారీతో దొక్కించి చంపిండ్రు మనకు తెలుసు. మహబూబ్ నగర్లా తిరుమలాపూర్ నరసింహుల్ని చంపిండ్రు. వనపర్తిల అమ్మాయి ఫీ రియంబర్స్మెంట్ రాక ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయి పక్షాన మాట్లాడింది లేదు. మరియమ్మ లాకప్ డెత్ గురించి కూడా ఎన్నడూ మాట్లాడింది లేదు. ఇవన్నీ వదిలేసి కేవలము నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి గతంలో కేసీఆర్ మాట్లాడినప్పుడు ఎందుకో ఇది తప్పు దొర అని ఎందుకో నీ దొరకెందుకో చెప్పలేదు. మరి ప్రధానమంత్రిని సాక్షాత్తు దేశ ప్రధానమంత్రిని వాడు వీడని మాట్లాడతాడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని ఆ భాషలో మాట్లాడతాడు. భాష బూతు భాష పితామహుడు మీ దొర. పదే పదే రేవంత్ రెడ్డి గారి భాష మీద మీరు మాట్లాడుతున్నారు కదా, ఆ భాష పుట్టిందే మీ నుండి. ఆ బా మీకు కరెక్ట్గా కరెక్ట్ సరైన తీరులో సరైన దిశగా ఆయన కరెక్ట్గా సమాధానం ఇస్తున్నాడని చెప్పి ఇవాళ లేనిపోని అన్ని అందరూ కలిసి మూకుమ్మడి దాడి చేస్తా ఉన్నారు. దాసోజు శ్రవణ్ అనేది దమ్ముంటే పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి. మీకు రాత్రి తాగింది దిగక ఎప్పుడు కూడా ఒకటింటికి రెండింటికి ఆయన ప్రెస్ మీట్లు ఉంటాయి. ఇంద్రవెల్లి సభల దాసోజు శ్రవణ్ మాట్లాడుతూ సభాధ్యక్షులు సీతక్క గారు అనే బదులు కవితక్క గారు అన్నాడు. మాకు అప్పుడే అర్థమైంది అందరం గొల్లున నవ్వినాం అంటే బ్రోకర్ పని నువ్వు చేసింది. ఈడ ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండి నువ్వు టీఆర్ఎస్ కి బ్రోకరిజం చేసినావు. నీకు ఎన్నడు నువ్వు లైఫ్ లాంగ్ వాళ్ళ చెప్పులు మోసినా వాళ్ళ బూట్లు నాకినా నువ్వు ఇంతగానం దిగజారి నీ స్థాయిని దిగజార్చుకొని మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారి మీద ఎన్ని అవాకులు చివాకులు పేలినా నీకు జీవితంలో రాజకీయంగా నువ్వు ముందుకు పోవు. నీది ఆగిపోయిందని తెలుసు, ఇంకా రాదని తెలుసు. జీవితంలో నువ్వు ఎమ్మెల్సీ కాదు కదా, ఇంకేమి కాలేవు, సర్పంచ్ కూడా కాలేవు, రాసి పెట్టుకో దాసోజు శ్రవణ్. ఇకపోతే బాల్కా సుమన్ నీ లీలలు రాసలీలల గురించి మాట్లాడితే మంచిగుండదు. ఇక మేము హుజూరాబాద్ ఎలక్షన్లలో నువ్వు మహిళలను ఏ రకంగా వాడింది మా దగ్గర అన్ని ఆడియో లీకులు గిట్ల అన్ని ఉన్నాయి, ఆడియో రికార్డ్స్ గిట్లా. ఒక్కసారి గనక ఇస్తే మాత్రము నీ బట్టలు దింపి బజార్లో నిలబెడతారు. ఒక కుక్కలాగా మరుగుతున్నావు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నిన్ను కుక్క మున్సిపాలిటీ వ్యాన్లలో కుక్కలను తీసుకుపోతారు చూడు, అట్లా తీసుకుపోయే పరిస్థితి నీది. రేపు పొద్దున్నాడు మీరు అనుకుంటుండ్రు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇక్కడ అల్లర్లు సృష్టించి అనిశ్చితి కలిగించి ఏదైనా పాలనను అటు ఇటు చేద్దామని మీరు అనుకుంటున్నారేమో.
కానీ చెప్తున్నా కదా, పిచ్చి కొట్టుడు కొట్టి మిమ్మల్ని జైళ్ళల్లో పెడతాం. మీరు అనుకుంటున్న ఒక్కరిని కూడా తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఏమి వామన్ రావు దంపతుల గురించి నీ నీ జిల్లాలో జరిగినప్పుడు మాట్లాడవు. హత్యలే మీరు, మొత్తం హత్య రాజకీయాలే. నువ్వు యూనివర్సిటీలో నీ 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 భాగవతాలని యూనివర్సిటీకి పోతే తెలుస్తాయి బాల్క సుమన్. మొత్తం ఉద్యమం పేరు మీద నువ్వు ఎంత సంపాదించుకున్నావో తెలుస్తుంది. ఉద్యమం అయిపోయినాక మీరు అధికారంలోకి వచ్చినాక నీ ఆస్తులన్నీ ఇప్పుడు అంతెందుకు, ఒక ఎపిసోడ్ అంతా అమ్మాయి ఎవరు సంధ్య అని నీ మీద మొత్తం అవే అలిగేషన్స్. సంధ్య అని ఆమె చెల్లెలు వచ్చి మొత్తం నన్ను ఇట్లా వాడుకొని వదిలేసిండు అని చెప్పి నీ ఇంటి చుట్టూ నీ ఇంటి మీదకి వచ్చింది. ఆమె ఢిల్లీ దాకా పోరాటాలు చేసింది. నీ సిఐలను నీ పోలీసు వాళ్ళని పెట్టుకోనప్పుడు నీ పాలనలో వాళ్ళ అవన్నీ బయటికి తీస్తాం. ఇప్పుడు నువ్వు ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడితే బాల్క సుమన్ గుర్తుపెట్టుకో, ఆ అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పి ఆమె తప్పుడు మనిషి, ఆమె మార్ఫింగ్ చేసింది, బాల్క సుమన్ భార్య ప్లేస్ లో సంధ్య ఫోటో పెట్టుకుంది, ఇట్లాంటివన్నీ చేసి అందరినీ మభ్యపెట్టినావు. తెలంగాణ సమాజానికి మొత్తానికి తెలుసు నువ్వు ఎంత ఎదవో. వాళ్ళు దీని పడేసిన బొక్కల కాశపడి ఇవాళ నువ్వు ఇంకొక పేరు చెప్పిన కదా ఇందాక, తిరుగుబోతైనా నువ్వు తాగుబోతైనా వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. ఖబర్దార్, ఇంకొకసారి ముఖ్యమంత్రి గారిని కానీ కాంగ్రెస్ లీడర్లను కానీ మీరు కనీసం ఆ వైపు కన్నెత్తి చూసినా కూడా మంచిగా ఉండదని చెప్తా ఉన్నాం.